Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే 31వ భాగాన్ని వినేద్దాం. కాల్ లిఫ్ట్ చేసిన అధర్, మీరు వచ్చిన ప్లేస్ కరెక్టే, లోపలికి రండి అని కాల్ కట్ చేశాడు. ఆ మాట విన్న ముగ్గురు తన ఎదురుగా ఉన్న అంత పెద్ద ఇంటిని చూస్తూ ఆశ్చర్యపోతూనే లోపలికి వెళ్లారు. వీళ్ళకి అక్కడ ఇంచుమించు ఒక 40 ఏళ్ల వ్యక్తి ఎదురొచ్చి, బాబు మీరు అధరు బాబు గురించే కదా వచ్చారు అని అడగగానే అవును అని చెప్పడంతో ఆయన ఈ ముగ్గురిని ఇంటి వెనక ఉన్న అవుట్ హౌస్ దగ్గరికి తీసుకెళ్లి, బాబు లోపల ఉంటాడు, వెళ్ళండి బాబు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ముగ్గురు ఇంకా ఆశ్చర్యంగానే లోపలికి వెళ్ళారు. అక్కడ అదరు పిన్అప్ బోర్డుపై ఏవో డీటెయిల్స్ మ్యాచ్ చేస్తూ వీళ్ళ వైపే తిరిగి చూడకుండానే రండి లోపలికి అనగానే ముగ్గురు తమ ఆశ్చర్యం నుండి తేరుకొని లోపలికి వెళ్ళి కూర్చొని చుట్టూ ఆ రూమ్ అంతా పరిశీలనగా చూస్తూ ఉన్నారు. ఆధారు తన పని పూర్తి చేసుకుని విజయ్ ఎదురుగా కూర్చుని, చెప్పరా రామ్ ఎలా ఉన్నావు అని అడగగానే విజయ్ ఒక నిట్టూర్పు విడిచి ఇప్పటి వరకు తన లైఫ్లో జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పి, ఇప్పుడు చెప్పరా నన్ను ఎలా ఉన్నావు అని అడిగావు కదా, సమాధానం దొరికిందా అని అడిగాడు. విజయ్ మాటకి అధరు నవ్వుతూ, రే రామ్, నాకు నీలో నచ్చేదే నీ పీస్ ఆఫ్ మైండ్, ఎలాంటి పరిస్థితినైనా ధైర్యంగా ఎదిరించే నీ సమయస్ఫూర్తి. ఇప్పుడు ఆ రెండూ నాకు నీ దగ్గర కనిపించట్లేదు. ముందు మనసుని ప్రశాంతంగా ఉంచుకుని నేను అడిగిన వాటికి సమాధానం చెప్పు అని అడిగాడు. విజయ్ సరే అన్నట్టు చూశాడు. అదరు టేబుల్ మీదున్న పేపర్ వెయిట్ చేత్తో రోల్ చేస్తూ, అసలు నువ్వు నీ సీతమ్మ విడిపోవడానికి కారణం ఎవరు? I mean ఇదంతా చేసింది ఎవరు అని అడిగాడు స్ట్రైట్గా పాయింట్కి వస్తూ. ఆ ప్రశ్న వినగానే విజయ్ పిడికిలి బలంగా బిగుసుకుంది. అది గమనించిన Adar, Ram please calm down, నేను ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిన ప్రతీదీ తెలుసుకోవాలనుకుంటున్నాను. అన్నీ తెలిస్తేనే నాకు కల్పిట్ని పట్టుకోవడం ఈజీ అవుతుంది అని చెప్పగానే విజయ్ కొంచెం శాంతించి చెప్పడం మొదలుపెట్టాడు. గతం మహా వెళ్ళిపోయిన తర్వాత శశాంక్ చెప్పింది విన్న రామ్ తన చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతూనే మహా ఎక్కడుందో జేమ్స్ ద్వారా వెతికిస్తూ అసలు ఇదంతా ఎవరు చేశారో ముందు వాళ్ళ గురించి తెలుసుకోవాలని హాసినిని కలిశాడు. ఒకప్పుడు కాలేజీ స్టోర్ రూమ్లో మహా స్పృహ తప్పి పడిపోతే భరత్ని కూడా ట్రాప్ ఇద్దరిని ఒకే రూమ్లో లాక్ చేసినప్పుడు అంతా చేసింది ఎవరో హాసిని అప్పటి నుండి తెలుసుకోవడానికి ట్రై చేస్తున్న విషయం రామ్కి తెలిసి తనకి ఏమైనా తెలుసుంటుందేమో అని, కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. వాళ్ళు చాలా తెలివిగా ప్లాన్ చేయడం వల్ల ఇదంతా చేయించిన ఆ ఇద్దరు ఎవరూ తెలుసుకోకపోవడం హాసిని వల్ల కూడా కాలేదు. శశాంక్ చెబుతున్నప్పుడు ఆ ఇద్దరిలో ఒకరమ్మాయి, ఆ అమ్మాయి తనని లవ్ చేసిందని చెప్పడం గుర్తొచ్చి తనకి కాలేజీలో వచ్చిన ప్రపోజల్ని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ఒక్కటి కూడా గుర్తుకురాక చిరాకొచ్చింది. అప్పటికే నక్షత్ర ప్రెగ్నెంట్ కావడంతో తన మీదున్న ప్రేమను చంపుకోలేక తన సంతోషంగా ఉంటే చాలుననుకుని పృథ్వీ, నక్షత్ర పెదనాన్న కొడుకు, నక్షత్రాన్ని చూడ్డానికి వెళ్ళాడు. అక్కడ తను కార్తిక్తో ఎంత సంతోషంగా ఉందో చూసిన పృథ్వీకి చాలా గిల్టీగా అనిపించి నక్షత్రాన్ని కలవకుండానే తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. అసలు నక్షత్రాన్ని సంతోషంగా ఉండడం చూసినందుకు ఆనందపడాలో లేక తను అసలు ఎవరు ఊహించని తప్పు చేశాడు, ఆ తప్పు నక్షత్రాకు తెలిస్తే తనని జీవితంలో క్షమిస్తుందా అని బాధపడాలో అర్థం కాలేదు.
అలా ఆలోచిస్తూ ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చి రామ్ ఉంటున్న అడ్రస్ కనుక్కొని తనని కలవడానికి తన ఇంటికి వెళ్ళాడు. రామ్ పృథ్వీని ఫ్రెండ్లీగానే పలకరించడంతో పృథ్వీ మరింత గిల్టీగా ఫీల్ అవుతూ తను వచ్చిన విషయం చెప్పడానికి ఇబ్బంది పడ్డాడు. కానీ అతి కష్టం మీద వాటినన్నింటినీ కంట్రోల్ చేసుకుని రామ్ చేతులు పట్టుకుని, రామ్, నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. నా మనసులో నీ మీద పెంచుకున్న శత్రుత్వం, పైగా నువ్వు నా చెల్లిని కాదు అనడంతో నేనేం చేస్తున్నానో విచక్షణ కోల్పోయి నీ జీవితం నాశనం అవ్వడానికి కారణమయ్యాను. నన్ను క్షమించరా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. పృథ్వీ మాట్లాడిన ఏ మాట అర్థం రామ్కి అర్థం కాలేదు. కానీ నీ జీవితం నాశనం అవ్వడానికి కారణం నేనే అన్నమాట అర్థం అవ్వగానే కోపంతో కళ్ళు నిప్పు కణల్లా ఎరుపెక్కాయి. కానీ తనని తాను అదుపు చేసుకుని చాలా శాంతంగా, ఇదంతా ఎందుకు చేశావు పృథ్వీ అని అడిగాడు. రామ్ అలా అడుగుతుంటే తన గొంతులో గంభీరం, పృథ్వీకి వెన్నులో వణుకు పుట్టింది. అయినా తను చేసింది తప్పు కాబట్టి తలదించుకొని, నక్షత్ర నా చెల్లెలు, నా బాబాయ్ కూతురు, అదంటే నాకు ప్రాణం రామ్. నువ్వు తనని కాదనడం వల్ల తనెంత బాధపడిందో నాకు తెలుసు. కానీ ఆ బాధ మహా తను మాట్లాడుకోనందుకు అని నాకు లేటుగా అర్థమైంది. నేను అలా తప్పుగా అర్థం చేసుకుని నువ్వు మహా ప్రేమించుకుంటుంటే చూస్తూ ఊరుకోలేకపోయాను. మిమ్మల్ని విడదీయాలని చాలా ట్రై చేశాను. ఆ ప్రయత్నంలోనే ఒకసారి మిమ్మల్ని కోపంగా చూస్తూ ఉన్న నా దగ్గరకు మన క్లాస్మేట్ అనన్య వచ్చింది. తను కూడా మిమ్మల్ని అందరినీ, ముఖ్యంగా మహాని కసిగా చూస్తూ వీళ్ళందరినీ విడగొట్టాలి, ముఖ్యంగా రామ్ మహాల్ని విడగొట్టాలని చెప్పింది. అలా మేమిద్దరం ఒకరికొకరు తోడయ్యాం. ఆ తర్వాత మేమిద్దరం కలిసి శశాంక్తో చేతులు కలిపి మహాను స్టోర్ రూమ్లో లాక్ చేయడం, కిడ్నాప్ చేయడం ఊటీలో అంటూ ఆగిపోయాడు. ఇదంతా వింటున్న రామ్ చాలా వరకు తన కోపాన్ని అణుచుకుంటూ తర్వాత అని గంభీరంగా అడగగానే, ఊటీలో అదంతా జరిగేలా ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసి మీ ఇద్దరిని దూరం చేశాం. కానీ ఇదంతా చేసింది శశాంక్ నేనే అయినా ప్లాన్ చేసింది మాత్రం అనన్యనే అని పూర్తి చేశాడు. పృథ్వీ చెప్పింది విన్న రామ్ ఆలోచనలో పడ్డాడు. అసలు ఈ అనన్య ఎవరు, నా జీవితంలో ఎందుకు ఆడుకుంటుంది, ఇదంతా జరగడం వల్ల తనకేం ఉపయోగం కలిగింది అని తను ఇంత చెప్పినా రామ్ ఒక్క మాట కూడా మాట్లాడలేకపోవడంతో పృథ్వీ రామ్ చేతులు పట్టుకుని, నన్ను క్షమించమని అడగడానికి కూడా నేను అర్హుని కాదు రామ్, కానీ అడుగుతున్నాను, నన్ను క్షమించు. నేనెంత పెద్ద తప్పు చేశాను. నాకు నిన్న నక్షత్ర బావతో ఎంత హ్యాపీగా ఉందో చూశాకే అర్థమైంది. నేను చేసిన తప్పు నక్షత్రకు తెలిస్తే తన జీవితంలో క్షమించదు. అప్పుడు అది చూసే ఆ అసహ్యకరమైన చూపు నేను తట్టుకోలేను అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. పృథ్వీ మాటలతో రామ్ తన ఆలోచన నుండి బయటపడి, అప్పటికే ఇదంతా తన్ని కలవడానికి వచ్చిన కార్తిక్ గుమ్మం దగ్గరే ఆగిపోయి వినడం చూసిన రామ్ పృథ్వీ చేతుల్లోంచి తన చేతులను తీసుకుని, నేనైతే నిన్ను క్షమించానని చెప్పను, కానీ నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. ఎందుకంటే నా వెతుకులాటకు నువ్వు ఒక దారి చూపించావురా, అది చాలు నాకు అని చెప్పాడు. ఈ మాటలు విన్న కార్తిక్ మౌనంగా తిరిగి బయటికి వెళ్ళిపోయాడు. కాసేపటికి పృథ్వీ కూడా బయటికి వెళ్ళాడు. అప్పటికే అక్కడ కార్తిక్ నిండు శూలాల్లాగా ఉన్న నక్షత్రాన్ని చూసి గిల్టీగా అనిపించి కనీసం తలెత్తి కూడా వాళ్ళని చూడలేకపోయాడు. నక్షత్ర ఏడుస్తూ పృథ్వీ దగ్గరకొచ్చి అతని కాలర్ పట్టుకొని, ఇదంతా చేయడం వల్లే నీకేం జరిగిందన్నయ్య, అనవసరంగా అందరూ కలిసి దాని జీవితం నాశనం చేశారు, ఇప్పుడు ఎక్కడుందో ఎన్ని కష్టాలు పడుతుందో అంటూ పృథ్వీని గుండెల మీద కొడుతూ ఉంది. కార్తిక్ నక్షత్రాన్ని అతి కష్టం మీద కంట్రోల్ చేసి అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయాడు.
వెళ్తున్న నక్షత్ర వైపే బాధగా చూస్తూ ఉండిపోయాడు పృథ్వీ. ఇక్కడ లోపల రామ్ అసలు ఈ అనన్య ఎవరో తనకి ఎంత ఆలోచించినా గుర్తుకు రాకపోవడంతో వాళ్ళ ఫైనల్ ఇయర్లో తీయించుకున్న గ్రూప్ ఫోటో పృథ్వీకి సెండ్ చేసి అందులో అనన్య ఎవరో మార్క్ చేసి తిరిగి సెండ్ చేయమని చెప్పాడు. పృథ్వీ తిరిగి సెండ్ చేయగానే ఆ మార్క్ చేయబడి ఉన్న వ్యక్తిని చూసిన రామ్ షాక్ అయి వాట్, నువ్వా అనుకుని ఇప్పటి వరకు జరిగినవన్నీ రీకలెక్ట్ చేసుకోగానే తనకి విషయం మొత్తం అర్థమైంది. కానీ ఆ అమ్మాయి తండ్రి మీదన్న తనకున్న గౌరవం వల్ల ప్రస్తుతానికి మౌనంగా ఉండిపోయాడు. విజయ్ చెప్పిందంతా విన్న అథర్వ్కి ప్రజెంట్ సిచ్యువేషన్ మీద ఒక క్లారిటీ వచ్చి, ఇక ఈ విషయం నేను చూసుకుంటాను, కానీ నువ్వు నీ సీతమ్మని నీ బిడ్డని జాగ్రత్తగా చూసుకో. నువ్వు చెప్పిన దాని ప్రకారం ప్రమాదం ఎటువైపు నుండి వస్తుందో ఊహించలేం కాబట్టి మీరు ప్రతి క్షణం చాలా జాగ్రత్తగా ఉండాలి అని విజయ్ని వార్న్ చేశాడు. తర్వాత కాసేపు మాట్లాడుకుని విజయ్, భరత్, అభి తిరిగి ఎవరి ఆఫీస్కి వాళ్ళు బయలుదేరుతుంటే భరత్కి వసుధ గారు కాల్ చేసి అర్జెంటుగా ఇంటికి తిరిగి రమ్మని చెప్పి ఆ విషయం విజయ్ కూడా చెప్పమని చెప్పి మరో మాటకు అవకాశం ఇవ్వకుండా వెంటనే కాల్ కట్ చేశారు. ఇక చేసేదేం లేక ఇద్దరూ తిరిగి ఇంటికి బయలుదేరారు. విజయ్ దారిలోనే సెక్యూరిటీతో మాట్లాడి తన ఇంటి చుట్టూ సెక్యూరిటీని ఇంకా కట్టుదిట్టం చేశాడు. ఆ చుట్టుపక్కల ఎవరైనా అనుమానంగా కనిపించినా వాళ్ళని పట్టుకోమని చెప్పాడు. వీళ్ళు ఇంటికి చేరుకునేసరికి హాల్లో రఘురామ్ గారు, సావిత్రి గారు పంతులు గారితో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళని చూడగానే చిన్నపిల్లల్లా గ్రానీ, తాతయ్య అంటూ విజయ్, భరత్ ఇద్దరూ పరుగున వెళ్ళి ఇద్దరిని హగ్ చేసుకుని ఉండిపోయారు. వాళ్ళు కూడా ఇద్దరిని దగ్గరికి తీసుకుని వాళ్ళ తలనిమిరి తిరిగి మళ్ళీ పంతులు గారితో మాట్లాడుతూ ఉన్నారు. కాసేపటికి పంతులు గారు, అయ్యా రేపటికి ముహూర్తం బాగుంది, గుళ్ళో ఈ భార్యాభర్తలిద్దరి చేత పూజ చేయించి అబ్బాయి చేత అమ్మాయి మెల్లో నల్లపూసలు వేస్తే సరిపోతుంది అని చెప్పారు. కాసేపు ఆయన చెప్పాల్సినవన్నీ చెప్పి ఇక ఆయన సెలవు తీసుకున్నారు. ఆయన అలా వెళ్ళగానే విజయ్ భరతులకి ఇప్పటిదాకా జరిగింది ఏది అర్థం కాక అదే విషయం అడిగారు. దానికి సావిత్రి గారు విజయ్ని పక్కనే నిలబడి జరిగేదంతా బొమ్మలా చూస్తూ ఉన్న మహాని చూసి, మీ పెళ్ళి అనుకోని విధంగా జరిగిపోయింది, మళ్ళీ పెళ్లి చేయాలని ఆలోచన చేసి జరిగిపోయిన పెళ్లిని అపహాస్యం చేయడం చాలా పెద్ద తప్పు అవుతుంది. అందుకే పంతులు గారిని అడిగి ముహూర్తం లేకుండా చేసుకున్న మీ పెళ్లి వల్ల మీకేం ఇబ్బంది కలగకూడదని ఇవన్నీ ఏర్పాటు చేశాం. రేపు గుళ్ళో మీ ఇద్దరి కలిసి పూజ చేశాక నువ్వు అమ్మాయి మెల్లో నల్లపూసలు వేయాలి, ఆ తర్వాత కలిసి నోము చేసుకోవాలి. ఇవన్నీ సవ్యంగా జరిగిపోతే చిన్నోడి పెళ్లి కూడా పట్టాలు ఎక్కేస్తుంది అని నవ్వారు. ఆవిడ చెప్పిందంతా విజయ్ విన్న విజయ్ మనసులో సంతోషపడుతూనే మహా మనసులో ఏముందో అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ తననే చూస్తున్నాడు. మహా విజయ్ చూపులకి ఇబ్బంది పడుతూ అక్కడ ఉండలేక కిచెన్లోకి వెళ్ళిపోయింది. అలా ఆ రోజంతా మహా విజయ్ కంటికి కనపడకుండా ఏదో ఒక పని చేస్తూ కిచెన్లోనే ఉండిపోయింది. నైట్ అవగానే భోజనాలు చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయాక విజయ్ విహాన్ని తీసుకుని వాళ్ళ రూమ్కి వాళ్ళ రూమ్కి. వాడికి కథలు చెబుతూ తన పొట్ట మీద పడుకోబెట్టుకుని కాసేపటికి తను కూడా నిద్రపోయాడు. విజయ్ నిద్రపోయాడని కన్ఫర్మ్ చేసుకుని మహాని కూడా రూమ్లోకి వచ్చి ఫ్రెష్ అయ్యి ఈ తండ్రి కొడుకులను డిస్టర్బ్ చేయకుండా వాళ్ళిద్దరికీ దగ్గరగా జరిగి చుట్టూ చెయ్యేసి కళ్ళు మూసుకుంది. ఇంతలో పొద్దుట నుండి నా నుంచి తప్పించుకొని తిరిగి ఇప్పుడు మా మీద చెయ్యేసి ఎలా పడుకున్నావే రౌడీ అంటూ మహా చుట్టూ చెయ్యేసి దగ్గరకు లాక్కున్నాడు విజయ్. విజయ్ మాటలతో ఉలిక్కిపడి తనకి దూరం జరగబోయింది మహా. కానీ తనకి అవకాశం ఇవ్వకుండా ఇంకా దగ్గరికి లాక్కుని చిన్నగా, రౌడీ రేపు గుళ్ళో అదంతా జరగడం నీకు ఇష్టమే కదా అని అడిగాడు. మహా ఏం ఆలోచిస్తుందో తెలుసుకుందామని. ఆ ప్రశ్నకి మహా గింజుకోవడం ఆపి, అదంతా కాదు, అసలు అలా చేయడం నీకు ఇష్టమా కాదా అని అడిగింది విజయ్ వైపు చూడకుండా. మహా ప్రశ్నకి విజయ్ నవ్వుతూ మహాని తన వైపుకు తిప్పుకొని, రౌడీ నీకు తెలుసు కదే మనమిద్దరం మన పెళ్లి గురించి ఎన్ని కలలు కన్నామో, కానీ నేను మత్తులో చేసిన పని వల్ల ఆ కలలన్నీ నాశనం అయిపోయాయి. అయినా అది ఒకందుకు మంచిదే అయింది. మహా మెల్లో తాళిని విజయ్ తన చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకుని, ఇది కట్టడం వల్లే కదా మనం ఎప్పటికీ తెగిపోని బంధంలో ముడిపడ్డాం అనగానే విజయ్ మాటలకి మహా ఆనందంలో కన్నీళ్లు పెట్టుకుంటూ రామ్ని గట్టిగా హగ్ చేసుకుని చాలాసేపు అలానే ఉండి ఉదయం నుండి అలసిపోయడం వల్ల అలాగే నిద్రపోయింది. విజయ్ తన గుండెల మీద మత్తుగా నిద్రపోతున్న మహా నుదుటిన ముద్దు పెట్టి, నాకు తెలుసు రౌడీ, నా వల్ల నువ్వు ఆ రోజు చాలా నరకయాతన అనుభవించావు, కానీ నీ మనసులో నా మీద ఉన్న ప్రేమ ఏమాత్రం తగ్గలేదు అంటూ మహా కళ్ళ మీద ముద్దు పెట్టి, నీ పెదాలు నా మీద కోపం ప్రదర్శిస్తున్న నీ కళ్ళు మాత్రం నాపై ప్రేమ కురిపిస్తూనే ఉన్నాయి. I love you Seethamma, I love you so much అని మళ్ళీ మహా నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. విజయ్ పొద్దున అధరుతో మాట్లాడిన విషయాలు గుర్తు తెచ్చుకుని తన పొట్ట మీద నిద్రపోతున్న విహాన్ని, తన గుండెల మీద నిద్రపోతున్న మహాని చూస్తూ, ఈసారి మిమ్మల్ని నా నుండి దూరం చేయాలని చూసిన ఎవరిని వదిలే ప్రసక్తే లేదు, నాకు మీకంటే ఎవరూ ఇంపార్టెంట్ కాదు అని ఇద్దరిని ఇంకా దగ్గరికి తీసుకుని కాసేపటికి ఆలోచన నడుమ నిద్రపోయాడు. అటు అదరు విజయ్ చెప్పిన వాటి గురించే బాగా ఆలోచిస్తూ ఎవరికో కాల్ చేసి తను అడగాలి అనుకున్నది అడిగి తెలుసుకున్న వెంటనే అప్పటి వరకు ఒకరి మీదున్న తనకున్న అనుమానం బలపడింది. మళ్ళీ ఎవరికో కాల్, తనకి అనుమానం కలిగిన వ్యక్తి ఫుల్ డీటెయిల్స్ అన్నీ రేపటికల్లా తన ముందు ఉండాలని చెప్పి కాల్ కట్ చేసి ఆలోచిస్తూ, ఒకవేళ నేను అనుకున్న వ్యక్తి వల్లే రామ్ వైఫ్కి బిడ్డకి ప్రమాదమైతే ఈ క్షణం నుండి వాళ్ళని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అనుకుని విజయ్ ప్రైవేట్ నెంబర్కి జాగ్రత్తగా ఉండమని మెసేజ్ చేసి విజయ్ సెక్యూరిటీని కూడా అలర్ట్గా ఉండమని చెప్పమన్నాడు. ఉదయాన్నే నిద్రలేచిన విజయ్కి తన పొట్ట మీద ఇంకా నిద్రపోతున్న విహాన్ని చూసి నవ్వుకుని వాడిని ఇంకా దగ్గరికి తీసుకుని వాడి తల నిమురుతూ ఉండగా ఎవరో వస్తున్నట్టు అడుగుల శబ్దం వినపడి వెంటనే కళ్ళు మూసుకున్నాడు. ఒకవేళ మహా అయితే సరదాగా ఆట పట్టిద్దామని. లక్కీగా మహానే విజయ్ విహాన్లను నిద్ర లేపడానికి వచ్చింది. గుడికి వెళ్ళాలి కదా పూజ కోసం. రూమ్లోకి వచ్చిన మహా ఇంకా నిద్రపోతున్న ఈ తండ్రి కొడుకులను చూసి మురిసిపోతూ, దగ్గరికి వెళ్ళి ఇద్దరి నుదుటిపై ముద్దు పెట్టగానే ఏదో తెలియని భావోద్వేగంతో తన కళ్ళు చెమ్మగిల్లాయి. సంతోషంగా నవ్వుతూ వాటిని తుడుచుకుని, నీకు తెలుసా బావా, విహాన్ నేను నిన్ను చాలా మిస్ అయ్యాం, చాలా అంటే చాలా అని విజయ్ బుగ్గ మీద ముద్దు పెట్టి, నువ్వన్న మాటలకు తట్టుకోలేక నీ నుండి వెళ్ళిపోయాను, కానీ నాకు నువ్వు నా దగ్గర లేని ఒక్కో క్షణం ఒక్కో యుగంలా గడిచింది. చాలాసార్లు తిరిగి నీ దగ్గరకు వచ్చేయాలని నా మనసు కొట్టుమిట్టాడుతూనే ఉండేది, కానీ దానికి నా ఆత్మాభిమానం ఒక కారణమైతే ఇంకొకటి నీకు ఎప్పటికీ చెప్పలేను, చెబితే నువ్వు తట్టుకోలేవు అంటూ తన కన్నీళ్లను తుడుచుకుని నెమ్మదిగా విజయ్ మీదున్న విహాన్ని ఎత్తుకుని, కన్నయ్య లే, నాన్న గుడికి వెళ్ళాలి కదా అంటూ వాణ్ణి నిద్రలేపింది. మహా చెప్పిందంతా కళ్ళు మూసుకుని విన్న విజయ్కి ఇన్నాళ్ళు తన తోడు కోసం మహా ఎంత ఆరాటపడిందో తెలుస్తుంటే కంట్రోల్ చేసుకున్న తన కంటి కొసల నుండి కన్నీళ్లు బయటికి వచ్చేశాయి. లక్కీగా మహా విజయ్ని చూడకుండా అప్పటికే విహాన్ నిద్రలేవడం వల్ల, కన్నయ్య నువ్వు డాడీని నిద్రలేపు, నేను ఈలోపు మీ ఇద్దరికి బట్టలు తీస్తాను సరేనా అంటూ వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళింది. మహా విజయ్ కన్నీళ్లు చూడలేదు, కానీ విహాన్ చూసేశాడు. వాడు విజయ్ పక్కనే కూర్చుని, డాడీ నీకు అబ్బు అయిందా, నువ్వెందుకు వెళ్తున్నావు అని అడగగానే ఆ మాట విన్న కంగారుగా విజయ్ దగ్గరకొచ్చి అతని కళ్ళు చూస్తూ, ఏమైంది బావా, ఎందుకు అలా ఉన్నావు, నీ కళ్ళేంటి అలా ఉన్నాయి అని అడిగింది. దానికి విజయ్ విహాన్ని వాష్రూమ్లోకి తీసుకెళ్తూ, నైట్ సరిగా నిద్ర పట్టక కళ్ళు మండుతున్నాయి అంతే అని, మేమిద్దరం ఫ్రెష్ అయ్యి వస్తాం, ఈలోపు నువ్వు రెడీ అవ్వు అంటూ వాష్రూమ్ డోర్ వేసేశాడు. కాసేపటికి విజయ్ విహానికి స్నానం చేయించి బయటికి పంపించి తను కూడా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి రూమ్లో ఉన్న మహాని చూసి స్టన్ అయ్యి అలానే చూస్తూ ఉండిపోయాడు. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో పట్టుచీరలో చూడ్డానికి అచ్చం పెళ్లి కూతురులా చాలా అందంగా, మెడలో ఉన్న హారం పెట్టుకోవడానికి ఇబ్బంది పెడుతూ చాలా క్యూట్గా ఉంది. మహాని అలా చూస్తూ విజయ్ తన ప్రమేయం లేకుండానే మహా దగ్గరికి వెళ్ళి వెనక నుండి ఆమె చేతి నుండి ఆ హారం కొక్కెం విడిపించి తనే పెట్టి ఆమె మెడ మీద ముద్దు పెట్టాడు. అసలు విజయ్ రావడమే గమనించని మహా సడన్గా తన చేతి నుండి హారం కొక్కెం తీసుకోగానే తనకి తెలియకుండానే విజయ్కి సరెండర్ అయిపోయింది. విజయ్ పెట్టిన ముద్దుతో గుండె వేగం పెరిగి మనసంతా ఏదో తెలియని అలజడి మొదలై బిడియంతో రెప్పలు వాల్చేసింది. కానీ విజయ్ మాత్రం డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న జుంకాలు తీసి మహా చెవులకి పెట్టి ఆ చెవులపై చిట్టి ముద్దులు పెట్టాడు. మహా ఆ ముద్దుకి మరింత బిగుసుకుపోయింది. ఆ తర్వాత విజయ్ మహా చేతికి గాజులు తొడిగి ఆమె చేతులపై ముద్దు పెట్టి సిగ్గుతో వాల్చేసిన మహా గడ్డం పట్టుకుని కొంచెం పైకి లేపి నీళ్లు నిండిన కళ్ళతో ఆమె కళ్ళలోకి చూస్తూ, నీకు తెలుసా రౌడీ, నేను ఇలా పెళ్లి కూతురుగా చూడాలని నా 10 ఏళ్ల కల ఇప్పుడు నెరవేరింది అంటూ భావోద్వేగంతో మహానుదుటిపై, ముక్కుపై, చెంపలపై ముద్దు పెట్టి ఆఖరుగా పెదాలు అందుకోబోతుండగా సడన్గా తనేం చేస్తున్నాడో అర్థమై వెంటనే మహాను వదిలి అక్కడ బెడ్ మీదున్న డ్రెస్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. విజయ్ సడన్గా అలా తనకు దూరంగా వెళ్ళిపోవడంతో మహాకి చాలా బాధగా అనిపించి ఇక అక్కడ ఉండలేక ఏడుస్తూ తొందరగా రెడీ అయి బయటికి వెళ్ళిపోయింది. ఇదంతా డ్రెస్సింగ్ రూమ్ నుండి చూస్తున్న విజయ్కి కూడా చాలా బాధగా అనిపించి మహా వెళ్లే వరకు అలానే చూస్తూ ఉండిపోయాడు.
విజయ్ కూడా రెడీ అయ్యి రాగానే వసుధ గారు విజయ్, మహా, విహాన్లను దిష్టి తీశారు. తర్వాత అందరూ కలిసి గుడికి బయలుదేరారు. వీళ్ళ వెనకే విజయ్ అరేంజ్ చేసిన సెక్యూరిటీ కూడా బయలుదేరారు. గుడికి చేరుకున్నాక అందరూ లోపలికి వెళ్తుంటే భరత్కి కాలు వచ్చి ఆగిపోయాడు. స్క్రీన్ మీద హాసిని పేరు చూసి నవ్వుతూ లిఫ్ట్ చేసి కాల్లో చెప్పవే పిల్ల అన్నాడు. కన్నా మేం కూడా గుడికి వస్తున్నాం. నిన్న డాడీ ఇంటికి వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. ఈరోజు రావాలనుకున్నారు, కానీ నిన్న నైట్ మామయ్య డాడీకి కాల్ చేసి గుళ్ళో అక్క బావగారు చేయబోతున్న పూజ గురించి చెప్పి అక్కడికి రమ్మని చెప్పారు అన్నది. ఓ సరే సరే, అయితే తొందరగా రావే రాక్షసి అన్నాడు. సరే కన్నా బాయ్ అన్నది. భరత్ కూడా బాయ్ అని కాల్ మాట్లాడి గుళ్ళోకి వెళ్ళబోతుండగా Aryan family, Karthik family, Revanth family, Varun family ఇలా ఒక్కొక్కరు ఒకరి వెనక ఒకరు వస్తూ ఉండడంతో అందరూ రాగానే వాళ్ళని తీసుకుని గుళ్ళోకి వెళ్ళాడు. వీళ్ళు వెళ్ళేసరికి టైం అయిందని రామ్ మహాల చేత పూజ స్టార్ట్ చేయించారు పంతులు గారు. ఇద్దరూ చాలా నిష్టగా పూజ చేస్తూ ఉన్నారు. వాళ్ళని అలా పీటల మీద చూసి అందరూ కాస్త ఎమోషనల్ అయ్యారు. అప్పుడే అక్కడికి ధనంజయ్ గారు ఫుల్ సెక్యూరిటీతో వచ్చారు. కానీ గుడిలో వీళ్ళు తప్ప ఎవరూ లేకపోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా పూజ జరుగుతున్న చోటికి వచ్చారు హాసినితో. లంగా ఓణిలో బుట్ట బొమ్మలా ముద్దుగా ఉన్న హాసినిని చూసిన భరత్ పరిస్థితి అస్సలు మామూలుగా లేదు. వెంటనే వెళ్ళి తనని గట్టిగా హగ్ చేసుకుని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంటే చాలా కష్టంగా ఆ కోరికను అణుచుకుని ధనంజయ్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఆయన పలకరించాడు. ఆయన అందరితో మాట్లాడుతూ పీటల మీద కూడా ముచ్చటగా ఉన్న విజయ్ మహాలను చూస్తూ నిజంగా సీతారాముల్లా ఉన్నారు. ఇకపై కూడా వీళ్ళు ఇలా సంతోషంగానే ఉండాలి అని మనసులోని దేవుణ్ణి వేడుకుని కళ్ళతోనే మహాని పలకరించారు. అంతలో హాసిని విహాన్ని తీసుకొచ్చి ధనుంజయ్ గారిని చూపిస్తూ మా డాడీ అనగానే వాడు ముద్దు ముద్దుగా మళ్ళీ నాకు అని అడగగానే ధనంజయ్ గారు వాడిని హాసిని దగ్గర నుండి తీసుకుని ఎత్తుకుని నేను నీకు తాతయ్యని రా నాన్న అంటూ వాడి నుదుటిపై ముద్దు పెట్టారు. వాడు కూడా ఆయన బుగ్గ మీద ముద్దు పెట్టి ఆయనకు కబుర్లు చెప్పడం మొదలుపెట్టాడు. ఆయన వాడి ఊసులకి నవ్వుకుంటూ అక్కడ కూర్చుని వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని జరిగే పూజ చూస్తూ ఉన్నారు. అలా అందరూ జరిగే పూజ చూస్తూ బిజీగా ఉండగా భరత్ హాసిని చేపట్టుకుని గుడి వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోవడం వల్ల అసలు తను ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చిందో ఎలా వచ్చిందో అర్థం చేసుకునేసరికి భరత్ హాసినిని గట్టిగా హగ్ చేసుకుని అలానే ఉండిపోయాడు. అతని గుండె సవడి వింటుంటే హాసినికి అర్థమైంది, ఇన్నాళ్ళు అన్నా వదిన దూరంగా ఉన్నారనే బాధలో హాసిని పక్కనే ఉన్నా ఎప్పుడూ సరదాగా తనని దగ్గరికి తీసుకున్నది కూడా లేదు. కానీ అతనికి అవసరమైన ప్రతి క్షణం హాసిని భరత్ని వదిలిందే లేదు. అనుక్షణం తన వెంటే నీడలా తనకి తోడుంది. అవన్నీ గుర్తు తెచ్చుకుని భరత్ ఇప్పుడు కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నాడని అర్థమై అతని వెన నిమురుతూ it's okay కన్నా అంటూ భరత్ మొహాన్ని ఆమె అరచేతుల్లోకి తీసుకుని అతని నుదుటిపై ముద్దు పెట్టింది. భరత్ కూడా హాసిని నుదుటిపై ముద్దు పెట్టి పద ఇక్కడ నుండి వెళ్ళిపోదాం, లేకపోతే నేను ఇలా చూస్తూ నేను కంట్రోల్లో తప్పేలా ఉన్నాను అని ఎలా అయితే తీసుకొచ్చాడో మళ్ళీ అలానే తీసుకెళ్ళి అందరి మధ్య వదిలేశాడు.
భరత్ మాటలకి ఇంకా నవ్వుకుంటూ బ్లష్ అవుతూనే ఉన్న హాసిని చూసిన మను, నక్షత్ర, సౌమ్య తనని ఆట పట్టిస్తూ ఉన్నారు. అదంతా దూరం నుండి చూస్తున్న భరత్ నవ్వుకుంటూ బ్లష్ అవుతూ ముద్దుగా ఉన్న హాసిని రూపాన్ని పదిలంగా తన గుండెల్లో నింపుకుంటూ ఉన్నాడు. కాసేపటికి పంతులు గారు అప్పటి వరకు విజయ్ మహాల చేత పూజ చేయించిన నల్లపూసలు విజయ్ చేతికిచ్చి మహా మెడలో వేయమని చెప్పారు. విజయ్ వాటిని చేతుల్లోకి తీసుకుని ప్రేమగా మహా కళ్ళలోకి చూస్తూ అవి ఆమె మెడలో వేసి ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. ఆ వెంటనే అందరూ అక్షంతలు వేసి ఆశీర్వదించారు. ఆ క్షణం ఇద్దరూ కాస్త ఎమోషనల్ అవుతూ కన్నీళ్లతో ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోయారు. తర్వాత పంతులు గారు అబ్బాయి తల్లిదండ్రులు ముందుకొచ్చి మహాకి, అమ్మాయి తల్లిదండ్రులకి ముందుకొచ్చి విజయ్కి పట్టుబట్టలు పెట్టమని చెప్పడంతో అనిల్ గారు, శిరీష్ గారు ముందుకొచ్చి విజయ్కి బట్టలు పెట్టారు. దానికి మహా ఎమోషనల్ అవుతూ కళ్ళతోనే వాళ్ళిద్దరికీ కృతజ్ఞతలు చెప్పుకుంది. తర్వాత హరీష్ గారు, వసుధ గారు వచ్చి మహాకి బట్టలు పెట్టగానే పంతులు గారు విజయ్ మహాలను బట్టలు మార్చుకుని రమ్మని చెప్పడంతో ఇద్దరు గుడి వెనుక ఉన్న రూమ్స్ దగ్గరికి వెళ్లారు. కాసేపటికి వాళ్ళు రాగానే ఇద్దరి చేత వ్రతం మొదలు పెట్టించారు. ఇక్కడ ఇలా ఇంతమంది సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేక ఆల్రెడీ వేసిన ప్లాన్ ప్రకారం గుడి చాలా దూరంగా ఒక బిల్డింగ్ మీద నుండి ఒక ప్రొఫెషనల్ షూటర్ నిష్ఠగా పూజ చేస్తున్న మహాకి గన్ ఎయిమ్ చేసి షూట్ చేయబోతుండగా అటు విజయ్ సెక్యూరిటీగా పెట్టిన గార్డ్స్, ధనంజయ్ గారి సెక్యూరిటీ గుడి అంతా అటు ఇటు తిరగడం వల్ల మహాని షూట్ చేయడం చాలా కష్టమైపోయింది. ఎలాగో కష్టపడి మహాకి ఎయిమ్ చేసి షూట్ చేయబోతుండగా ఎవరి వెనక నుండో తన మెడ మీద గన్ను పెట్టి హ్యాండ్స్ అప్ అనగానే ఆ షూటర్ భయంతో ఉలిక్కిపడి ఎటూ కదలేక తన చేతిలో గన్ అప్పటికే ఎవరో తీసుకొనడంతో ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని చేతులు పైకెత్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.